ఈ గొడవ సర్దుమనేదాకా నేను దుబాయ్ వెళ్ళిపోతాను, నువ్వు హైదరాబాద్ వెళ్ళిపో.
మరి నా చోటా సీను?
ఆడు పోలీసులు నాలుగు కుమించుకొని ఆడే వస్తాడు.
ఈ రోజు మా అమ్మాయిని చూసుకోవడానికి పిల్లలు వస్తున్నారు. తాంబూలాలు కూడా మార్చుకోవాలనుకుంటున్నాం. అయినా ఈ నాటకాల గురించి నాకు తెలియదయ్యా, నన్ను వదిలేయ్.
కరెక్ట్, మాకు కూడా మీలాంటి జడ్జీలే కావాలి. ఎందుకంటే మా దగ్గర నాటకాలు ఆడడానికి వచ్చిన వాళ్ళకు కూడా నాటకాలు అంటే తెలియదు.
నా వల్ల కాదయ్యా, నేను రాలేను.
ఇతనెవరు? పోలీసులు తరువుకు వస్తున్నట్టు వస్తున్నాడు.
ఊరుకోవాయి బాబు, అతను మా కాబోయే అల్లుడు. నీ వాళ్ళకం చూస్తుంటే ఉన్న సంబంధం చెడగొట్టేలా ఉన్నావు. రా రవి.
That's okay, that's okay. కూర్చోండి కూర్చోండి.
మీ అమ్మగారు నాన్నగారు రాలేదా?
అర్జెంట్ గా ఓ ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళారు. అది పర్సనల్ గా చెప్పి అలాగే అచ్చని కూడా చూసి వెళ్దామని.
వెరీ గుడ్, వాళ్ళు ఇంకా రారు, మీరు వస్తున్నారు.
ఏమండి, మనం ఆ నాటక పోటీలకు వెళదామండి. అమ్మాయికి కూడా కాస్త రిలీఫ్ గా ఉంటుంది.
నాటక పోటీలా? You mean drama competitions? I love dramas.
ఓహో, మీ డాడీలా నువ్వు కూడా నాటకాలు రాయడువా?
బంటి, ఏంట్రా మాటలు? బావగారితో అలాగనే మాట్లాడేది?
బావా, అది పెళ్ళయ్యాక.
రవి, నువ్వు కూడా మాతో వస్తున్నావు. ఇవాళ మనందరం డ్రామా కాంపిటీషన్ కి వెళ్తాం.
ఓకే. ఒరే మైకేల్, పోలీసుల నుంచి తప్పించుకోవడానికి నీకు మంచి అవకాశం దొరికింది.
అలా
Hello, control room, control room, over.
Over over over.
Two town S I గారు జీప్ ఎవరు ఎత్తుకెళ్లారు? ఓవర్.
ఎత్తుకెళ్ళింది ఎవరో కాదు, మేమే.
ఇది ఇంకా ఓవర్, మర్యాదగా లొంగిపోండి. ఓవర్.
హలో, నువ్వు ఇప్పటికే చాలా ఓవర్ గా మాట్లాడావు. మేడ్ ఇన్ ఓవర్ పెట్టే. ఎలా ఇచ్చారండి?
సూపర్.
టాప్ గేర్ పడట్లే.
ప్రసజ్ఞులైన ప్రేక్షకులకి, వేంచేసిన కళాకారులకి హృదయపూర్వక స్వాగత సుమాంజలు.
కొంచెం అర్థమయ్యేలా తెలుగులో చెప్పా.
ఇది తెలుగే, నువ్వు కొంచెం టీవీ ఛానల్స్ చూడడం తగ్గించు, అర్థమవుతుంది. ఈనాటి నాటక పోటీల్లో ముందుగా ఒక వెరైటీ పౌరాణిక నాటకం, శివ పాండవ సంవాదం.
తొందరగా పోనీ సీను.
శివ కాసుకో! భీమసేన, చాలించు నీ ప్రతాపము. తక్షణమే నిన్ను నా శూలంతో అంతమొందిస్తాను. ఆ కాసుకో.
What happened?
పడిపోయింది. ఈ ధనుసుతో నీ అంతు చూస్తాను.
This is too much. Please stop it.
తొందరగా పోనీరా శ్రీను, వచ్చేస్తున్నారు వెనకాల పోలీసులు.
పనిరా పని.
నువ్వు మాట్లాడక టెన్షన్తో చచ్చిపోతున్నా.
తొందరగా పోనీ సీను.
పోనీరా బాబు.
అదిగో
ఇప్పుడు ఎలాగైనా వీళ్ళ నుంచి తప్పించుకోవాలి.
నువ్వు గాబరా పడిపోయినాడు, గాబరా పెట్టుకో.
ఇక్కడ నాటక పోటీలు జరుగుతున్నాయి, మా వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు. వెళ్తే మనకు సపోర్ట్ గా ఉంటారు. వెంటనే జంప్ అవుదాం. ఏ ఆపు ఆపు ఆపు. డార్లింగ్, దిగు దిగు. Okay okay okay, come on.
అరే శీను, బండి ఆపు.
ఇక్కడ ఎందుకు ఆపమన్నావు?
లోపలికి వెళ్తే ఏం చేయాలో చెప్తాను, పదరా.
పదండి పదండి, లోపలికి వెళ్ళిపోతున్నారా? తొందరగా
తొందరగా రండి.
గడ్డం కిరీటం అన్ని పెట్టేసుకున్నావు, ఎవడు నిన్ను పోల్చలేడు, పారిపోవచ్చు.
మమ్మల్ని విడదీయొద్దురా.
వచ్చింది మీకోసం కాదు, వెనకాల పోలీసు వాళ్ళు తరుగుతున్నారు.
ఈనాటి ఈ నాటక పోటీల్లో చివరిగా ప్రత్యేక ప్రదర్శన. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన విప్లవ జ్యోతి, స్వాతంత్ర సమర యోధుడు, మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుగా ఒక ప్రఖ్యాత నటుడు ఏకపాత్రాభినయం చేయబోతున్నాడు. చూసి ఆనందించండి.
ఎంతులు బ్రిటిష్ వారిని మన దేశం నుంచి తరిమి తరిమి కొట్టేంత వరకు బంధుత్వాలకి బంధాలకి నేను దూరంగా ఉన్నట్టే. వెళ్ళు.
నువ్వు ఇక్కడ ఉంటే చాలా ప్రమాదం. వెళ్తాం పద.
ఎలా రమ్మంటావు సీత, ఎలా రమ్మంటావు? ఎండకు ఎండి వానకు తడిసి అరపూట అన్నానికి నోచుకొని నిర్భాగ్యులు నా ప్రజలు. వారిని విడిచిపెట్టి ఎలా రమ్మంటావు? రాలేను సీత, రాలేను. ఇక్కడ గాలి పవిత్రం, నీరు పవిత్రం.
మీరు అటు వెళ్ళండి,
రూథర్ఫోర్డ్, నన్ను నా అనుచరుల్ని చంపాలని చూస్తున్నావా? అసంభవం.
నేను రూథర్ఫోర్డ్ ఏంటి?
నార్మోయ్, ఇండియా వచ్చి ఎండలో తిరిగి నల్ల తొండలా మారిపోయినంత మాత్రాన గుర్తుపట్టలేననుకున్నావా? నల్ల కుక్క రూథర్ఫోర్డ్. ఒక్క అల్లూరి సీతారామరాజు చచ్చిపోతే లక్షల మంది అల్లూరి సీతారామరాజు ఉద్భవిస్తారు. అల్లూరి సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సామూహిక శక్తి. ప్రజలు
నా డార్లింగ్ నేను లేపుకొస్తావురా?
దొర్లుకుంటూ పోతారు.
ఇప్పుడు నిన్ను లేపేస్తాను రా.
సంగ్రామ భేరి, స్వతంత్ర నినాదం, స్వేచ్ఛ మారుతం.
పోలీస్ ఆఫీసర్కే గన్ను పెట్టి మా జీపే తీసుకొస్తారా మీరు?
రే రూథర్ఫోర్డ్, నన్ను చంపడం కోసం వీళ్ళందరినీ తీసుకొచ్చావా? చెప్పాను కదరా, ఈ సీతారామరాజు ఒక వ్యక్తి కాదు, సామూహిక శక్తి, స్వాతంత్ర సమరం. వీళ్ళందరూ ఎందుకురా? నీకు నీకు దమ్ముంటే నన్ను నన్ను కాల్చరా, కాల్చరా, కాల్చు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
గ్యాంగ్ ఏం సంబంధం లేదు సార్.
పదండి.
ఇక్కడే బాబు.
ఈ అల్లూరి సీతారామరాజు నాటకంతో ఈ నాటక పోటీలు ముగిసాయి. ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్. మేజర్ రాజశేఖర్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Welcome sir.
Thank you.
ఈ నాటక పోటీల్ని స్పాన్సర్ చేసిన మదన్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈయన సహకారంతో ఈ కార్యక్రమాలు ఎంత దిగ్విజయం అయ్యాయి కాబట్టి గట్టిగా అందరూ కరతాళ ధ్వనులు చేయవలసిందిగా కోరుతున్నాం. Welcome Madan గారు.
సభకు నమస్కారం. ఎన్నాళ్ళు నేను ఎన్నో వేషాలు వేశాను, కానీ ఏనాడు ఎద వేషాలు వేయలేదు. ఇప్పటి వరకు ఒక తండ్రి పాత్ర పోషిస్తున్నాను అనుకున్నానే కానీ ఒక ఆడపిల్ల తండ్రికి అన్యాయం చేస్తున్నానన్న సంగతి ఈ మదన్ చెప్పిన తర్వాతే తెలిసింది. అయ్యా మేజర్ గారు, నేను కోటీశ్వరుని కాదు, నాది అమెరికాను కాదు, ఓ ఫోటో స్టూడియో ఓనర్ని. మీ ఆస్తి కాజేయడం కోసం ఆ మైకేల్ గడు ఆడించిన నాటకం ఇదంతా. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించమని సభాపూర్వకంగా వేడుకుంటున్నాను.
It's okay.
అర్చన, నా మనసులో ప్రేమను బయటపెట్టడానికి మా బావ చేసిన చిన్న పొరపాటుని అడ్వాంటేజ్గా తీసుకుని ఈ రవి అనే మైకేల్ గాడు నిన్ను పెళ్లి చేసుకుని మీ ఆస్తి కాజేయాలని ప్లాన్ చేశాడు. రోజీకి నాకు ఎలాంటి సంబంధం లేదని నేను చెప్తే నువ్వు నమ్మవు కాబట్టే నేను ఈ నాటకం ఆడాను. ప్రేమంటే ఏంటో, దాని ఫీలింగ్స్ ఎలా ఉంటాయో తెలియని నాకు నీ పరిచయంతోనే ప్రేమ విలువ తెలిసింది. అర్చన, నువ్వు నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు, వీడి చేతిలో నీ జీవితం నాశనం కాకూడదని ఇదంతా చేశాను. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్గా మిగిలిపోతే నాకంతే చాలు.
ఆఫీసర్, వాడిని అరెస్ట్ చేయండి.
ఆగండి ఇన్స్పెక్టర్, ఒక రకంగా నా లవ్ సక్సెస్ అవ్వడానికి కారణం అతను కూడా. దయచేసి ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేయండి please.
Thank you mister Madan.
లవ్ మ్యాటరా? కమింగ్.
ఏ ఆగండి, మా బావగాడి మ్యాటర్ తెలితే సరిపోద్దేటి, నా మ్యాటర్ తేలద్దా? అవును, ఇందాక ఆడెవడో వచ్చి నాకు గన్న పెట్టాడు, నేను డార్లింగ్ అంటున్నాడు. ఇంతకీ ఎవడాడు చెప్పు, ఎవడాడు?
నా హస్బెండ్.
హస్బెండా? మరి ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదు?
నువ్వు అడగలేదుగా.
అంటే అడగపోతే ఇలాంటి విషయాలు చెప్పరా?
అంటే ఆయన మా మేనమామ, మా అమ్మ తమ్ముడు. అతనికి చిన్నప్పటి నుంచి పిచ్చి. పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుందని బలవంతంగా నాతో పెళ్లి చేశారు. ఆ రోజు నా ఫస్ట్ నైట్.